హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sharada home making channel. ఇది వెన్స్డే రోజు వీడియో. ఈరోజు క్రిస్మస్ కదా, అందరికీ హాలిడే, ఇంట్లోనే ఉన్నాము, ఇంట్లోనే ఉన్నారు అందరూని. ఇది మార్నింగ్ తీసిన వీడియో. వర్షం పడుతుంది హైదరాబాద్లో. అసలే వింటర్ అంటే మళ్ళీ వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉంది. నేను బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ చీజ్ ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాను నేను ఈరోజు. ఇంట్లో ఉన్నారు కదా బాబు, మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు, హాలిడే అని వాళ్ళ కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను, బ్రెడ్ చీజ్ ఆమ్లెట్. ముందుగా నేను ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఆనియన్ బ్లెండర్లో వేసి సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ బ్లెండర్ నేను అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగుంది. చాలా ఈజీగా ఆనియన్స్ని చాలా సన్నగా కట్ చేస్తుంది. మనం ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఎక్కువగా, జస్ట్ టచ్ చేస్తే చాలు, చాలా బాగా కట్ అయినాయి సన్నగా, చాలా బాగుంది ఇదైతే. ఈ బ్లెండర్ అయితే నేను అందులో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. అలాగే 2 ఎగ్స్ వేస్తున్నాను నేను. బాగా కలుపుకుని ఇప్పుడు 2 ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో 2 ఎగ్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి, గిలక కొట్టుకోవాలి మొత్తం అంతాని. నేను ఇది నిన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఒక ప్యాన్ తీసుకుని నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. బటర్ ఉన్న బటర్ కూడా వేసుకోవచ్చు, బటర్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. బటర్ అయిపోయిందని నేను ఆయిల్ వేసాను. ఇలాగ మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి. ఇలా అంతా మొత్తం అంతా బాగా పరుచుకుని దీని మీద బ్రెడ్ పెట్టుకోవాలి, బ్రెడ్ స్లైసెస్. నేను వీట్ బ్రెడ్ పెడుతున్నాను, వీట్ బ్రెడ్తో చేసుకుంటున్నాను. ఇలాగ మీడియం ఫ్లేమ్ మీదే కాల్చాలి. ఒక పక్కన కాలిన తర్వాత ఇలాగ రెండో పక్కకి తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితేనే బాగా కాలుతుంది, లేకపోతే మాడిపోతుంది. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ కాల్చుకుని మధ్యలోని నేను చీజ్ పెడుతున్నాను. చీజ్ స్లైసెస్ ఇవి చీజ్ స్లైస్ పెట్టి చూపించిన విధంగా హోల్డ్ చేసుకోవాలి. ఇలాగా హోల్డ్ చేసుకోవాలి.
ఇది ఇలా చేసుకొని రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకోవాలి బ్రెడ్ని. లోపల చీజ్ అంతా మెల్ట్ అవుతుంది. చిన్న మంట మీద చేసుకుంటేనే ఇది బాగా వస్తుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని నేను 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. అంటే తినడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలాగ 4 పీసెస్గా కట్ చేశాను. ఇదిగో చీజ్ చూసారా మెల్ట్ అయ్యి భలే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే మాది. లంచ్కి నేను చికెన్ బిర్యానీ వేసుకుంటున్నాం. చల్లగా ఉంది కదా, చికెన్ బిర్యానీ వేయమన్నారు, అందుకని చికెన్ తెచ్చారు. ముందుగా నేను ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని పొడవుగానే ఇలాగ ముందు ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడే బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ వేగినాయి కదా, కాస్త పక్కకి జరిపి ఇందులో నేను మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, యాలకులు, చెక్క, జాపత్రి, అనాస పువ్వు అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేయించేసుకోవాలి ఇలాగా. ఇవన్నీ వేగిన తర్వాత శుభ్రంగా కడిగిన చికెన్ వేసుకుంటున్నాను. ఇది 1 కేజీ చికెను. చికెన్ని నేను ఎప్పుడు కూడా లాస్ట్లో పెరుగుతో శుభ్రం చేస్తాను. పెరుగు వేసి కలిపి వాష్ చేస్తాను. అలా చేసుకుంటే చికెన్ స్మెల్ రాదు. ఇప్పుడు దీంట్లో మనం తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. బిర్యానీ కూడా రైస్ కూడా వేసేస్తాం కదా, అందుకని నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను. చికెన్కి సరిపడగా వేసుకోవాలి సాల్ట్. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదే ఒక 10 మినిట్స్ చికెన్ని ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఇందులో నేను కొద్దిగా పెరుగు వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను నేను. అలాగే ఇందులో పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి.
చికెన్కి సరిపడగా పసుపు ఒక పావు టీ స్పూన్, కారం అయితే నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. బిర్యానీ ఈరోజు కొంచెం స్పైసీగా చేద్దామని కారం ఎక్కువ వేసాను నేను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి 2 టీ స్పూన్లు, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని దీన్ని కూడా మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద. అలా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుంటే చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని బిర్యానీ మసాలా పొడి వేస్తాను నేను. ఇందులో ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో మీరు ఎంత కారం తినాలనుకుంటారో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిరపకాయలు చీరి వేసాను నేను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర పుదీనా వేసాను. వేసి బాగా కలుపుకొని రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ని ఒక గంట ముందు నానబెట్టాను నేను. ఇది ఒక అర కేజీ బాస్మతి రైస్ వేసుకుని నేను వేడి నీళ్ళు పోస్తున్నాను. 1కి 1.5 కొలత ప్రకారం వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసి ఒకసారి కలిపి మళ్ళీ దీంట్లోని రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని సాల్ట్ వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చివరిగా నేను 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ బిర్యానీకి. ఇలాగా నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 15 మినిట్స్ వరకు బిర్యానీని ఉడకనిచ్చుకోవాలి. రెడీ అయిపోయింది బిర్యానీ. చాలా టేస్టీగా ఉందండి. కొంచెం స్పైసీగా చేశాను, వాతావరణం చల్లగా ఉందని. చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. చికెన్ కూడా మెత్తగా ఉడికింది. అసలు మనం రెగ్యులర్గా చేసుకునే వంటల కన్నా చికెన్ బిర్యానీ చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. మనం బయట తినే బదులు ఇంట్లోనే ఇలాగా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు.
నేను నెయ్యి వేసిన మూలని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాగ వేడి వేడిగా వడ్డించుకుని తింటే చాలా బాగుంది. నేను మా బాబు అయితే రైస్ ఎక్కువ తినేసాం ఆ రోజు. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది, టేస్ట్ చాలా బాగుంది. బయట తినకండి, ఇంట్లోనే ఇలాగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది కుక్కర్లో కూడా. లంచ్ అయిన తర్వాత మేము బయటికి వెళ్ళాము, డీమార్ట్ వెళ్తున్నాము. గ్రాసరీస్ అయిపోయినాయి, కొద్దిగా తెచ్చుకుందామని డీమార్ట్ వెళ్ళాము. అక్కడ నేను వీడియో తీశాను. ఇది నాగోల్ దగ్గర ఉంటుంది ఈ డీమార్ట్. హైదరాబాద్లోనే ఈ డీమార్టే చాలా పెద్దది, మాకు దగ్గరగానే ఉంటుంది. నాగోల్లో డీమార్ట్ చాలా పెద్దది. చాలా వెరైటీస్ ఉంటాయండి డీమార్ట్లో అయితే. గ్రోసరీస్ నుంచి అన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. అసలు కిచెన్కి సంబంధించినవి అన్నీ, బట్టలు, షూస్, చెప్పులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ ఈ డీమార్ట్లోని. రీజనబుల్గానే ఉంటాయి రేట్లు కూడా. మేము ఎక్కువగా ఇక్కడికే వెళ్ళి ఏమన్నా కొనాలనుకుంటే ఇక్కడే కొంటూ ఉంటాం. 149, 199 ఇట్లా ఉంటాయి ప్రైజెస్ అయితే. చాలామంది హోల్సేల్గా పట్టుకెళ్తారు ఇక్కడ. గ్రాసరీస్ అయితే చిన్న చిన్న షాపులు పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఇక్కడ హోల్సేల్గా పట్టుకెళ్తారు. ఇక్కడ అన్నీ ఒక్కోసారి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ పెడతాడనమాట. సర్ఫ్లు, లిక్విడ్స్, బాత్రూమ్ క్లీనర్స్ ఇవన్నీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ పెడతాడు ఒక్కోసారి.
తీసుకోవట్లే.
ఎగ్జాక్ట్ అమెజాన్లో కానీ లేకపోతే బయట ఏమైనా దొరుకుతుంది.
ఒక్క నిమిషం.
బిస్కెట్స్ కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అలా పెడతా ఉంటారండి. వడియాలు, అప్పడాలు అసలు చాలా బాగుంటాయి ఇక్కడైతే.
తీస్తా.
కప్పులు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు, ఓన్లీ కొద్దిగా గ్రోసరీస్ తీసుకుని వచ్చేసాము.
ఇది తెలుసా మీకు?
మీకు అందరికీ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. మా వాడైతే చూసిందల్లా కొనమంటాడు. ఆల్రెడీ వాటర్ బాటిల్ ఉంటే మళ్ళీ వాటర్ బాటిల్ కొనిపించుకున్నాడు.
ఇవన్నీ కప్పులు సెట్స్ 99 ఉన్నాయి ఇవైతే. ఇవి చిన్న చిన్న కడాయిస్ చాలా బాగున్నాయి. పర్లేదు, వెయిట్ కూడా బాగానే ఉంది. కలర్స్ వీటి కలర్స్ అయితే బాగుంది, చాలా బాగున్నాయి. ఇవన్నీ గాజు గ్లాసులు, ఇవన్నీ వాటర్ బాటిల్స్. స్టీల్ సామానం కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. నేను గరిటలు అవి ఏమన్నా కావాలంటే ఇక్కడ నుంచే పట్టుకెళ్తాను. ఇవి చిన్న చిన్న ఇడ్లీలు వేసుకున్నాయి, నా దగ్గర ఉన్నాయి, ఇక్కడే తీసుకున్నాను నేను. ఇది చిన్నది బాగుంది కదా. ఇవి ఆయిల్ వేసుకోవడానికి. ఇవి ఇత్తడి కుందులు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ స్టీల్ ప్లేట్లు. ఇవన్నీ ఇప్పుడు బ్రాస్ ఐటమ్స్ వస్తున్నాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి ఇవైతే. ఇవైతే చాలా బాగున్నాయి. గ్లాసులు, గిన్నెలు, ప్లేట్లు ఇప్పుడు ఎక్కువగా ఇవి వాడుతున్నారు అందరూని. ఇదంతా బట్టలు అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల డ్రెస్సెస్, మెటీరియల్స్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. షూలు, చెప్పులు కూడా దొరుకుతాయి. 1 ఇయర్ బేబీ నుంచి ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ఇవన్నీ వాటర్ బాటిల్స్.
349 రా ఇది.
ఇది 2 litre water bottle 39 rupees అంట. ఇదంతా ప్లాస్టిక్ అన్నమాట. ఇవన్నీ ప్లాస్టిక్. ఈ డబ్బాలు చూడండి, ఇవి టప్పర్ వేర్ డబ్బాలు చాలా బాగున్నాయి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఇడ్లీ పిండి, దోశల పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి.
చిన్న చిన్న డస్ట్బిన్లు ఉన్నాయి.
చిన్న డస్ట్బిన్.
కిచెన్లో పెట్టుకోవడానికి బాగానే ఉంటాయి ఇవి. మనం చూసుకోవాలి సరిగ్గా వర్క్ చేస్తున్నాయా లేదా, పని చేస్తున్నాయా లేవా అని చూసి టెస్ట్ చేసుకుని తీసుకోవాలి. ఇలాంటి బాస్కెట్స్ అయితే నా దగ్గర
అదే ఆయిల్.
ఆయిల్ రిఫైండ్ ఆయిలే మనం కొనేదే సన్ఫ్లవర్.
చాలా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ, మిల్క్ ప్రొడక్ట్స్, బటరు, చీజు, పాలు, పెరుగు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బకెట్లు, స్టూల్స్ ఇవన్నీ కార్పెట్స్, బెడ్షీట్లు, డోర్ మ్యాట్స్, కర్టెన్లు అన్నీ దొరుకుతాయండి. ఒక చోటే అన్ని వస్తువులు దొరికే ప్లేసు డీమార్ట్ ఒకటే అండి. చూసారా పెద్ద పెద్ద సూట్ కేసులు.